అందరికీ నమస్కారం. మన ప్రాచీన భారతీయ విజ్ఞానులు ఉపయోగించిన పుష్పక విమానాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో ఎన్నో విచిత్రమైన రహస్యమైన ప్రదేశాలు ఉన్నాయి. మనిషి ఈ ప్రపంచాన్ని జయించాను అని అనుకుంటున్నాడు, కానీ ఇప్పటి వరకు తెలుసుకున్నది 1% మాత్రమే. ఇక పుష్పక విమానాల గురించి ప్రస్తుతం చాలానే వీడియోలు మనకి అందుబాటులో ఉన్నాయి. కానీ వాటి గురించి పూర్తి సమాచారం ఎవరికీ అందుబాటులో లేదు. ఈ వీడియోలో కొంత సమాచారాన్ని అందించడానికి ప్రయత్నిస్తున్నాను. ఒకనాటి భారతీయ చక్రవర్తి సామ్రాట్ అశోకుడు 9 మంది గుర్తు తెలియని వ్యక్తులతో ఒక రహస్య విభాగాన్ని ఏర్పరిచాడు. ఇందులోని వ్యక్తులు అపర మేధావులు. వీరి ప్రధాన విధి వివిధ రకాల శాస్త్రాలు శోధించి మదించడం. దీనికి ప్రధాన కారణం అంతకు ముందు జరిగిన యుద్ధాలలో జరిగిన దారుణ మారణహోమం. రక్తపు టేరులు చూసి మనసు చలించి బౌద్ధమతం స్వీకరించాడు అశోకుడు. ఈ సమయంలో తను అంతకు ముందు నియమించిన రహస్య శాస్త్రవేత్తలు భారతీయ వేదాలు, ప్రాచీన గ్రంథాలు కాచి వడబోసి రూపొందించిన ఆధునిక వైజ్ఞానిక సమాచారం బయటికి పొక్కితే దానిని యుద్ధం వంటి దుష్ప్రయోజనాలకు వాడతారేమో అని అశోకుడు భయపడ్డాడు. అందుకే రహస్య విభాగంలోని శాస్త్రవేత్తల కార్యకలాపాల్ని అత్యంత రహస్యముగా ఉంచాడు. అశోకుడు నియమించిన ఈ 9 మంది వ్యక్తులు 9 వేరువేరు అమూల్యమైన గ్రంథాలు రచించారు. వాటిలో ఒక అద్భుత గ్రంథం గురుత్వాకర్షణ శక్తి రహస్యాలు. దీని గురించి చరిత్రకారులకు తెలుసు, కానీ వారు దాన్ని ఎప్పుడూ చూడలేదు. ఈ పుస్తకం ప్రధానంగా గురుత్వాకర్షణ శక్తి నియంత్రణ సమాచారం కలిగి ఉంటుంది. ఈ పుస్తకం ప్రపంచంలో ఎక్కడో ఒక రహస్య గ్రంథాలయంలో ఉంటుంది అని చరిత్రకారులు భావిస్తున్నారు. దీనికోసం చాలామంది రహస్యంగా ప్రయత్నిస్తున్నారు. ఈ గ్రంథం టిబెట్ లేదా భారతదేశంలో ఎక్కడైనా ఉండవచ్చు. కొన్ని సంవత్సరాల క్రితం టిబెట్లోని లాసాలో కొన్ని ప్రాచీన తాళపత్రాలు చైనీయులకు లభించాయి. అవి ప్రాచీన సంస్కృతంలో ఉన్నాయి. వాటిని అనువాద నిమిత్తం భారతదేశంలోని చండీగఢ్ విశ్వవిద్యాలయానికి పంపించారు. వాటిలో గ్రహాంతర అంతరిక్ష వాహనాల నిర్మాణానికి సంబంధించిన సూత్రాలు ఈ పత్రాలలో ఉన్నాయి అని చండీగఢ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు తెలియజేశారు. లాసాలో లభ్యమైన పత్రాలలో అంతరిక్ష వాహనాలను అస్త్రాలుగా పేర్కొన్నారు. ప్రాచీన భారతీయులు సదరు వాహనాలలో కొందరు యోధులను ఇతర గ్రహాలకు పంపించి ఉండవచ్చు అని ఈ తాళపత్రాలను పరిశీలించిన డాక్టర్ రైనా తెలియజేశారు.
అదృశ్య గ్రాహక శక్తికి పరాకాష్ఠగా చెప్పుకునే యాంటిమా చిన్న వస్తువుని సైతం కొండంత బరువుగా మార్చే గరిమ, పెద్ద వస్తువుని సైతం బరువు తక్కువగా చేయగల లగిమ రహస్యాలు కూడా ఈ ప్రాచీన తాళపత్రాలలో నిగూఢంగా ఉన్నాయి. చైనా ఈ తాళపత్ర గ్రంథాలు పంపినప్పుడు భారతీయ పరిశోధకులు అంత సీరియస్గా తీసుకోలేదు. ఈ ప్రతుల్లోని కొంత డేటా తమ అంతరిక్ష పరిశోధనలో చేరుస్తున్నాం అని చైనా ప్రకటించడంతో అప్పుడు ఆ పత్రాల విలువ భారతీయ పరిశోధకులకు తెలిసి వచ్చింది. యాంటీ గ్రావిటీ గురించి పరిశోధిస్తున్నాం అని ఒక ప్రభుత్వం ప్రకటించడం ఇదే తొలిసారి. గ్రహాంతర ప్రయాణం అంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా అని ప్రాచీన తాళపత్రాలలో అంత వివరంగా లేదు. కానీ మొత్తం మీద చూస్తే చంద్రుడిపైకి మాత్రం ఒకసారి యాత్ర జరిగినట్లు వివరిస్తున్నాయి. భారతీయ ప్రాచీన కావ్యం అయిన రామాయణంలో ఒక విమానంలో చంద్రుడిపైకి అంతరిక్ష యాత్ర చేసినట్లు ఉంది. రావణుడి మరణం తప్పించడం కోసం మండోదరి అమృత భాండాన్ని చంద్రుడిపైకి వెళ్లి సాధించుకుని వచ్చి రావణుడికి కూడా తెలియకుండా విభీషణుని సహాయంతో రావణుడి ఉదరభాగంలో ప్రతిష్ఠించింది. ఇది రామాయణంలో మనమందరం చదువుకున్నదే. నిజానికి ఈ పత్రాలు భారతీయులు ఉపయోగించిన యాంటీ గ్రావిటీ ఏరోస్పేస్ టెక్నాలజీకి సంబంధించిన ఇటీవల లభ్యమైన చాలా స్వల్పమైన సాక్ష్యాధారాలు మాత్రమే. వారి పూర్తి పరిజ్ఞానాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే మనం కాలచక్రంలో చాలా వెనకకు వెళ్ళవలసిందే. ఉత్తర భారతదేశం పాకిస్తాన్లో ఉండేది అని చెబుతున్న రామరాజ్యం 15,000 సంవత్సరాల క్రితం భారత ఉపఖండంలో వికాసం చెందింది. ఈ రాజ్యంలో చాలా పెద్ద ఆధునిక నగరాలు ఉండేవి. వీటిలో చాలా మటుకు నగరాలను పాకిస్తాన్, ఉత్తర పశ్చిమ భారత ఎడారుల్లో ఇంకా కనుగొనవలసి ఉంది. అట్లాంటిక్ మహాసముద్రం మధ్య భాగంలో అట్లాంటియన్ నాగరికత విలసిల్లిన సమయంలో ఇక్కడ భరతఖండంలో రాముడు రాజ్యం చేశాడు. రామరాజ్యంలోని గొప్ప నగరాలు మన పురాణాల్లో సప్తఋషి నగరాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ నగరాల్లో నివసించే ప్రజలు విమానాలుగా పిలిచే యంత్రవాహనాలు ఉపయోగించేవారని ప్రాచీన భారతీయ గ్రంథాలలో ఉన్నది. భారతీయ పురాణాలు విమానాన్ని అంతర్గత నిర్మాణంలో 2 అంతస్తులు, పైభాగాన గుమ్మటం, బయట చుట్టూరా రంధ్రాలు ఉండే వృత్తాకార వాహనంగా తెలియజేశాయి అని.
ఈ విమానం అనేది వాయువేగంతో గగనతలంలోకి దూసుకెళ్తూ ఇంపుగా ఉండే హృద్యమైన శబ్దాన్ని వెలువరించేది అని ఆ గ్రంథాలలో పేర్కొనబడింది. అప్పట్లో కనీసం 4 రకాల విమానాలు ఉండేవి. ఈ విమానాల్ని తయారు చేసిన ప్రాచీన భారతీయులు ఆ విమానాలను ఎలా నడపాలో ఫ్లైట్ మాన్యువల్స్ కూడా రూపొందించారు. ఈ విమానాల్లో కొన్ని సాసర్ ఆకారంలో, మరికొన్ని నిలువుగా ఉండే పైప్ ఆకారంలో కూడా ఉండేవి. విమాన వాయు ప్రయాణం పైన సంపూర్ణంగా వివరించిన అత్యంత ప్రాచీన గ్రంథం సమరసూత్రధార. ఈ గ్రంథంలో విమానం తయారీ, అది బయలుదేరే తీరు, వేలాది మైళ్ళు ప్రయాణించుటకు కావలసిన వివరాలు, బలవంతంగా దానిని కిందకు దించే విధానం, ఆఖరికి ప్రయాణ సమయంలో పక్షులతో ఢీకొట్టడానికి ఉన్న అవకాశాలతో సహా ప్రతి విషయాన్ని విదిశపరిచే 230 శ్లోకాలు ఈ గ్రంథరాజంలో ఉన్నాయి. మీ అందరి కోసం మరొక్కసారి ఈ గ్రంథం పేరు. దీన్ని సమరసూత్రధార అని అంటారు. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో భరద్వాజ మహర్షి రాసిన అద్భుత గ్రంథం భరద్వాజ వైమానిక శాస్త్రం. ఈ గ్రంథాన్ని 1875వ సంవత్సరంలో ఒక ఆలయంలో కనుగొన్నారు. విమానాల పనితీరుపైన ఇందులో చాలా ఆసక్తికరమైన ముఖ్య విషయాలు ఉన్నాయి. విమానాన్ని ఎలా నడపాలి, దూర ప్రాంతానికి ప్రయాణించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హఠాత్తుగా విరుచుకుపడే పిడుగులు, మెరుపుల నుంచి విమానాన్ని ఎలా రక్షించుకోవాలి వంటి ముఖ్య విషయాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. భరద్వాజ మహర్షి రాసిన వైమానిక శాస్త్రం అనే గ్రంథంలో చాలా వివరాలు విపులంగా రాసి ఉన్నాయి. విమానం నడిపేటప్పుడు ఇంధనం ఉపయోగించి మాత్రమే కాకుండా మరొక ఉచిత ఇంధన వనరుని కూడా ఉపయోగించుకోవటంపై విస్తృత సూచనలు ఉన్నాయి. బహుశా ఆ ఉచిత ఇంధన వనరు యాంటీ గ్రావిటీ కావచ్చు అని పరిశోధకుల అభిప్రాయం. ఇదే వైమానిక శాస్త్రంలో ఇంధనం నుంచి సౌరశక్తి ఉపయోగించి విమానం నడపటం గురించి కూడా సూచనలు ఉన్నాయి. ఇదే వైమానిక శాస్త్రంలో ఇంధనం నుంచి సౌరశక్తి ఉపయోగించి విమానం నడపడం గురించి కూడా సూచనలు ఉన్నాయి. వైమానిక శాస్త్రలో నిప్పంటుకోని విరగని సామాగ్రి పరికరాలతో సహా 3 రకాల విమానాల వర్ణనలు బొమ్మలతో కూడిన 8 అధ్యాయాలు ఉన్నాయి. ఈ వాయువాహనాల్లోని 31 ప్రధాన భాగాలను, వాటి తయారీకి ఉపయోగించే 16 పదార్థాలు, సామాన్లను కూడా ఈ శాస్త్రం వివరిస్తుంది.
ప్రధాన భాగాల తయారీకి ఉపకరించే సామాన్లు, పదార్థాలు వేడిమికి మంటలకు తట్టుకునే కోవకి చెందినవి అని, అందుకే విమాన తయారీలో ఈ పదార్థాలు వాడాలి అని స్పష్టంగా సూచించారు. ఈ విమానాలు ఒక రకమైన యాంటీ గ్రావిటీతో పనిచేస్తాయి అనేందుకు ఎటువంటి సందేహాలు అక్కర్లేదు అని చెప్పుకోవచ్చు. విమానాలు నిలువుగా గాలిలో లేచేవి. ప్రాచీన కాలంలో గగన విహారం పైన దాదాపు 70 మంది సాధికార వ్యక్తులు, 10 మంది నిపుణులను భరద్వాజ మహర్షి తన గ్రంథంలో ప్రస్తావించారు. కానీ వారు లిఖించిన గ్రంథాలు ప్రస్తుతం లభించడం లేదు. విమానాలను విమాన గృహాలుగా చెప్పబడే వాటిలో భద్రపరిచేవారు. విమానాలను కొన్నిసార్లు పసుపు ఛాయతో ఉండే తెల్లని ద్రవంతో, మరికొన్నిసార్లు ఒక రకమైన పాదరస సమ్మేళనంతో నడిపేవారు అని తెలుస్తుంది. ఈ ఇంధనం విషయంలో చాలామంది పరిశోధకులు సరైన అవగాహనకు రాలేకపోయారు. ఈ విమానాలలో ఈ ప్రత్యేక ఇంధనం ఉపయోగించడం కోసం పల్స్ జెట్ ఇంజిన్లను తయారు చేసి ఉండవచ్చు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నాజీలు తమ V8 buzz బాంబుల కోసం మొట్టమొదటిసారిగా పల్స్ జెట్ ఇంజిన్లను తయారు చేశారు. ప్రాచీన భారతావని టిబెట్ అంటే నాజీలు వారి అధినాయకుడైన హిట్లర్కు పడిచచ్చేంత ఆసక్తి చూపేవారు. ఈ దేశంలోని ప్రజలు ప్రాచీన కాలంలోనే మంచి వైమానిక పరిజ్ఞానం సాధించారు అని హిట్లర్కి నమ్మకం. ప్రాచీన భారతావని మరియు టిబెట్లోని ప్రాచీనులు మంచి వైమానిక పరిజ్ఞానాన్ని సాధించారు అని హిట్లర్కి అత్యంత గాఢ విశ్వాసం. ఈ నమ్మకంతోనే అందుకు కావలసిన రహస్య సాక్ష్యాధారాల కోసం వాటిని సేకరించడానికి 30వ దశకం మొదలుకొని ప్రతి ఏడాది ఈ రెండు దేశాలకు రహస్యంగా ప్రతినిధి బృందాలను పంపేవాడు. మహాభారతంలోని ద్రోణపర్వంలో మరియు రామాయణంలోని ఒక విమానాన్ని వర్ణించిన తీరు ఈ విధంగా ఉంటుంది. విమానం గుండ్రంగా ఉన్నది. పాదరసం వెలువరించే శక్తితో అది గొప్ప వాయువేగంతో దూసుకెళ్లేది. చోదకుడు దానిని అన్ని వైపులా తిప్పగలిగేలా ఉండేది. మరో ప్రాచీన గ్రంథం అయిన సమరలో పేర్కొన్న విధంగా విమానాలు ఇనుముతో చక్కగా చేసినవి. వెనుక భాగంలో మండే అగ్ని కీలల్ని వెలువరిస్తూ మండే పాదరసం నుంచి వెలువడే శక్తితో పనిచేసేవి అని రాయబడి ఉన్నది. సమరాంగణ సూత్రధార ఈ వాహనాలను ఎలా నిర్మించాలో వర్ణించింది. పాదరసానికి విమాన చోదనకు మధ్య ఏదో బలీయమైన సంబంధం ఉంది.
నేను చదివిన ఒక తాత్విక గ్రంథంలో ఇలా రాసి ఉంది. కోడిగుడ్డులో పాదరసం నింపి ఎండలో ఉంచినా అది గాలిలో ఎగురును అని రాసి ఉంది. సోవియట్ పరిశోధకులు టర్క్మెనిస్తాన్ మరియు గోబీ ఎడారులలో గల ప్రాచీన గుహల్లో కొన్ని అపూర్వమైన పరికరాలు కనుగొన్నారు. వాటిని పూర్తిగా పరిశీలించినప్పుడు అవి ఎగిరే వాహనాలలో ఉపయోగించేవిగా నిర్ధారణ అయింది. ఈ పరికరాలు గాజు మరియు పోర్సోలిన్తో తయారు చేసిన అర్ధగోళాలు. వీటి చివర్లు మొనదేలి ఉన్నాయి. లోపల కొన్ని చుక్కల పాదరసం లభించింది. రామరాజ్యంలో సప్తఋషి నగరాలలో ఒకటిగా భావిస్తున్న మొహంజదారో కనుగొన్న లిపి వంటిదే ప్రపంచంలో మరో ప్రాంతంలో కూడా లభ్యం అయింది. కానీ ఆ లిపి యొక్క అర్థం ఇప్పటి వరకు కనుగొనలేకపోయారు. మొహంజోదారాలో లిపిని పోలిన లిపి లభించిన ప్రాంతం ఈస్టర్ ఐలాండ్. ఇక్కడ ఈ లిపిని రాంగో లిపి అంటారు. ఈ రెండు లిపులకు చాలా దగ్గరి పోలికలు ఉన్నాయి. భవభూతి రచించిన మహావీర ప్రాచీన పతులు అనే గ్రంథం 8వ శతాబ్దం నాటిది. ఈ గ్రంథంలో అయోధ్య ప్రాంతంలోని ఒక విమానం గురించి విపులంగా ఉంది. అదేవిధంగా వేదాలు కూడా ఈ విమానాల గురించి, వాటిలో ఉండే రకాల ఆకారాల గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు. అట్లాంటిస్ మరియు రామరాజ్యం మధ్య జరిగిన ఎన్నో భయంకర యుద్ధాల గురించి చాలా చక్కగా వివరణ ఉంది. భారతీయ వేదాలు అత్యంత ప్రాచీన ప్రతులుగా పేరుగాంచాయి. ఇవి హిందూ ప్రాచీన శ్లోకాల మణిహారాలు. ఇవి వివిధ ఆకారాల్లో, పరిమాణాల్లో ఉన్న విమానాల గురించి పలు రకాలుగా వివరించాయి. అగ్నిహోత్ర విమానం, ఇది 2 ఇంజన్లతో ఉంటుంది. గజ విమానం, ఇది అనేక ఇంజన్లతో ఉంటుంది. దురదృష్టవశాత్తు ఈ విమానాల్ని యుద్ధాల కొరకు ఉపయోగించారు అట్లాంటిస్ నగరవాసులు. ఉపయోగించిన విమానాల కంటే ప్రాచీన భారతీయులు ఉపయోగించిన విమానాలు శక్తివంతం అయినవి. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఇవి 80,000 హార్స్ పవర్ శక్తితో నడిచేవి. 10 నుంచి 12,000 సంవత్సరాల క్రితం అట్లాంటిస్ మరియు రామరాజ్యం మధ్య జరిగిన భయంకర సంగ్రామం గురించి ప్రాచీన భారతీయ గ్రంథాలలో విపులంగా ఉంది. ఆనాటి యుద్ధంలో భయంకరమైన విధ్వంసక ఆయుధాలు ఉపయోగించారు. వాటిలో అప్పుడు జరిగిన యుద్ధం గురించి ఈ విధంగా వివరణ ఉంది.
ప్రయోగించిన ఆయుధం విశ్వమంతటి శక్తిని నింపుకొని ఉన్నది. కొన్ని క్షణాల తరువాత ఎక్కడ చూసినా మేఘాలను ఆవరించిన పొగ. ఒక్కసారిగా 1000 సూర్యబింబాలు ఉదయించినట్లుగా జ్వాలవంతమైన వెలుగుతో నిండిన అగ్నికీలలు, మహోగ్రమైన ఉరుముల గర్జన, బ్రహ్మాండమైన మృత్యు సందేశవాణి, ఇవన్నీ కలిసి అంధకుల జాతి సమస్తాన్ని సమూలంగా తుడిచిపెట్టాయి. పంటలు మంటల్లో గుర్తుపట్టలేనంతగా మండిపోయాయి. మట్టి వస్తువులు, ఇళ్ళు తునాతునకలు అయ్యాయి. మిన్ను మన్ను ఏకమైపోయాయి. పక్షులు తెల్లటి రంగులో మారిపోయాయి. కొన్ని గంటల తరువాత ఆహార పదార్థాలు అన్నీ ఆ ప్రళయ బీభత్సానికి గురి అయ్యాయి. దాని బారి నుంచి రక్షించుకొనుట కొరకు తమ దేహాలు, ఆయుధాలు, వస్తు సామాగ్రి శుభ్రపరచుకోవడం కొరకు సైనికులు మడుగులు, కాలువల్లోకి దూకారు. ఇది అంతా చూస్తుంటే మహాభారతం అణుయుద్ధాన్ని గురించి వివరిస్తున్నట్లుగా ఉంది. గత శతాబ్దంలో పురాతత్వ శాస్త్రవేత్తలు మొహెంజొదారో నగరంలో తవ్వకాలు జరిపినప్పుడు ఏదో విలయం హఠాత్తుగా విరుచుకుపడి విధ్వంసం సృష్టించింది అన్నట్లుగా ఆ నగర వీధుల్లో చల్లాచెదురుగా పడి ఉన్న అస్థిపంజరాలు కనిపించాయి. ఆ అస్థిపంజరాలలో కొన్నిటికి చేతులు ముడుచుకుని ఉండడం గమనించారు. వాటిని పరీక్షించినప్పుడు ఈ భూమి మీద ఇప్పటి వరకు కనుగొన్న అత్యంత ఎక్కువ రేడియోధార్మిక ప్రభావానికి గురి అయినట్లుగా తేల్చారు. ఇటుకలు, గాజు కరిగి ముద్దలా పడి ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే హిరోషిమా, నాగసాకి నగరాల మీద ప్రయోగించిన అణుబాంబుల కంటే కూడా శక్తివంతమైన అణుబాంబుల ప్రయోగం జరిగింది. ఇలాంటి పరిస్థితులు గల నగరాలు ఫ్రాన్స్, టర్కీ, స్కాట్లాండ్ దేశాలలో కూడా కనిపించాయి. మొహెంజొదారో వీధులలో గాజు గోళాల వంటి నల్లటి పదార్థం పెద్ద మొత్తంలో పేరుకొనిపోయింది. వీటిని పరిశీలించగా అత్యంత వేడిమి దగ్గర కరిగిన మట్టి కుండలు అని తేలింది. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన అంశం ఇంకొకటి ఉంది. మహాసామ్రాజ్య అధినేత అలెగ్జాండర్ 2000 సంవత్సరాల క్రితం భారతదేశం పైన దండయాత్రకు వచ్చినప్పుడు అలెగ్జాండర్ సైన్యం పైన పళ్ళెం వంటి ఆకారాలు కలిగిన వాయు వాహనాలు విరుచుకుపడ్డాయి అని, కానీ ప్రమాదకర ఆయుధాలు ప్రయోగించలేదని గ్రీకు చరిత్రకారులు తమ గ్రంథాలలో రాశారు. ఆధునిక పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రాచీన విమానాలు అంతరించలేదు అని, వాటిని కొన్ని ప్రత్యేకమైన రహస్య ప్రదేశాలలో ఉంచి వాటిని కొన్ని రహస్య సంఘాలలో సభ్యులు కాపలాగా ఉంటున్నారు అని భావిస్తున్నారు. పశ్చిమ చైనా దేశంలోని లాపనార్ ఎడారి ఈ విమానాలకు మిస్టరీ ప్రదేశంగా ఉంది. బహుశా ఈ ఎడారిలోనే చాలా విమానాలను రహస్యంగా దాచి ఉంచారు అని చెప్పుకుంటూ ఉంటారు.